Kalyanadurgam నియోజకవర్గం కంబదూరు మండలం మందకుర్లపల్లిలో విషాదం చోటు చేసుకుంది. ఆటో డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగా ఒక బాలుడి మృతి చెందగా మరో బాలుడి పరిస్థితి విషమంగా ఉంది. స్థానికులు తెలిపిన మేరకు త్రాగునీటి కోసం వెళ్తున్న ఆటోలో ఇద్దరు బాలురు ఎక్కారు. ఆటో డ్రైవర్ నిర్లక్ష్యంగా వ్యవహరించాడు. రన్నింగ్ ఆటోలో నుండి జారిపడిన ప్రమాదంలో ఇద్దరు బాలులకు తీవ్ర గాయాలయ్యాయి. వారిని హుటాహుటిన కళ్యాణదుర్గం ప్రభుత్వ ఆసుపత్రికి స్థానికులు తరలించారు. అయితే మహేంద్ర అనే బాలుడు అప్పటికే మృతి చెందాడని, మరొక బాలుడు భాను ప్రకాష్ పరిస్థితి విషమంగా ఉందని వెంటనే అనంతపురం ఆసుపత్రికి తరలించాలని వైద్యులు సూచించారు. తల్లిదండ్రులు, బంధువులు, గ్రామస్తులు ఆసుపత్రికి చేరుకుని కన్నీటి పర్యంతమయ్యారు. దీంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని ప్రమాదంపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ప్రమాదం జరిగిన వెంటనే ఆటోతో సహా డ్రైవర్ పరారీ అయ్యాడు. డ్రైవర్ కోసం గ్రామస్తులు, పోలీసులు గాలిస్తున్నారు.